మా పాఠశాలలో విశ్వావసు నామ ఉగాది మరియు రంజాన్ సందర్భంగా బూందీ మరియు ఉగాది పచ్చడి ఏర్పాటు చేయడం జరిగింది. పిల్లలందరికీ ఉగాది యొక్క విశిష్టతను, రంజాన్ యొక్క ప్రాశస్త్యాన్ని వివరిస్తూ ఉపాధ్యాయులు ప్రసంగించారు.
షడ్రుచులు అంటే ఏమిటి? ఉప్పు, పులుపు, కారం, చేదు, పొగరు, కారం, తీపి.
వీటిని షడ్రుచులు అంటారు.
వీటిని షడ్రుచులు అంటారు.
వీటితో ఉగాది పచ్చడి తయారు చేస్తారు.
శుభోదయం. ఏమి అంతమవుతుంది? క్రోధినామ సంవత్సరం అంతమవుతుంది. రేపటి నుండి ఏ సంవత్సరం వస్తుంది? విశ్వావసు నామ సంవత్సర ఉగాది ప్రారంభమవుతుంది. మనకు 12 నెలలు ఉన్నాయి. జనవరి, ఫిబ్రవరి లాగానే తెలుగులో నెలలు ఏమి ఉన్నాయి? చైత్రం, వైశాఖం. Okay, okay. ఆ నెలలో చైత్ర మాసంలో మొదటి రోజున ఉగాది పండుగ ప్రారంభమవుతుంది. తెలుగువారు రెండు రాష్ట్రాల్లో, బయట విదేశాల్లో ఉన్నవారు కూడా తెలుగువారు వారికి ఎంతో ఇష్టమైనటువంటి పండుగ, మొదటి పండుగ, తొలి పండుగ, మనం గొప్పగా జరుపుకునేటువంటి మన పండుగ ఉగాది పండుగ. మన ఉగాది మన తెలుగువారి యుగానికి ఆది. ఇదే తొలి ఆది అంటే ఇదే మొదటి పండుగ. ఈ పండుగను మనం ఎంతో ఘనంగా కొత్త బట్టలు, పిండి వంటలు, అతి ముఖ్యంగా అయితే ఉగాది పచ్చడి చేసుకొని మనం ఆ పచ్చడిని అందరికీ పంచుకొని, ఆ పంచడంలో ఆంతర్యం ఏమిటంటే కష్ట సుఖాలు కూడా ఆ విధంగా పంచుకోవాలని. ఉగాది పచ్చడిలో షడ్రుచులు ఉన్నాయి, అంటే ఆరు రుచులు. ఈ ఆరు రుచులు కూడా ఆరు ఋతువులకు సమానం. మనకు ఎండలు వస్తే ఎండలు అలా ఆ విధంగానే ఉండవు, కష్టాలు వస్తే కష్టాలు కూడా ఎల్లకాలం అలాగే ఉండవని మనం దాన్ని సాధారణీకరించుకొని మనం జీవితాన్ని కొనసాగించాలి. ఋతువులు వస్తూ ఉంటాయి కదా, కాలాలు, ఋతువులు. ఆరు ఋతువులు ఆరు రుచులకు సమానం. మనం కష్ట సుఖాలను సమానంగా తీసుకోవాలి అనేటువంటి విషయాన్ని ప్రత్యేకంగా తెలిపేటువంటి ఉగాది పచ్చడితో ఈ విషయాలన్నీ కూడా మనకు తెలుస్తాయి. ఆ రోజు తలస్నానం చేసి, పిండి వంటలు ఆరగించి, కొత్త బట్టలు ధరించి, పెద్దలకు బట్టలు పెట్టి, ఇలా రకరకాల కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అలాగే బెల్లము, వేపాకు ఊర్లో అంటే గ్రామంలో ఎన్ని ఇండ్లుంటే అన్ని ఇండ్లకు పంచుతారు.
లేని వారికి ఈ మామిడి పిందెలు కానీ లేదా ఈ పచ్చడి కానీ వాళ్ళకి దానం ఇవ్వడం లేదా సహకరించుకోవడం, ఒకరు పరస్పరం ఇచ్చుకోవడం, పుచ్చుకోవడం జరుగుతుంది. ఈ విధంగా ఈ ఒక్కరోజు కాదు, సంవత్సరం అంతా మీరు ఆ విధంగా ఉండాలని మనకు నిర్దేశిస్తూ వచ్చి తెలిపేటువంటి ఈ పండుగను మనం ఈరోజు మన పాఠశాల మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల దామల చెరువు, పాకాల మండలం, తిరుపతి జిల్లాలో ఘనంగా జరుపుకుంటున్నాం మన పాఠశాలలో. అలాగే మీరు కూడా రేపు మీ ఇంటి వద్ద ఉగాదిని, ఎల్లుండి వీలైతే ఎల్లుండే వస్తుంది రంజాన్, రంజాన్ను కూడా ఘనంగా జరుపుకోవాలని, అలాగే నెల రోజుల పాటు ఉపవాసాలు ఉన్నటువంటి రంజాన్ ముస్లిం సోదరులందరూ కూడా రంజాన్ రోజు దీక్షలు మాని ఆ పండుగను ఎంతో ఉత్సాహంగా కానుకలు, దాన ధర్మాలు ఇతరులకు చేసి తమ సహకారాన్ని ఇతరులకు కూడా ఉందని తెలియజేస్తూ చేసేటువంటి పండుగ రంజాన్. అది కూడా అతి ముఖ్యమైనటువంటి పండుగ. కాబట్టి దాన్ని కూడా సంతోషంగా మీరందరూ జరుపుకోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.